నమస్కారం, మన న్యూస్ కు స్వాగతం. అర్జున్ తపస్సు అగ్నిగుండ మహోత్సవం విజయవంతం చేయాలి - ఎన్విఎస్ఎన్ మూర్తి. ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి అనుబంధ ఆలయమైన శ్రీ ద్రౌపది సమేత శ్రీ ధర్మరాజు స్వామి వార్షిక తిరునాళ్ల సందర్భంగా ముఖ్యంగా జరగబోవు అర్జున్ తపస్సు అగ్నిగుండ మహోత్సవం విజయవంతం చేయాలని, ఈ రెండు ఉత్సవాలకు వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూడాలని ఆలయ అధికారులకు, పోలీస్ శాఖ వారికి, మున్సిపాలిటీ వారికి, ఏరియా హాస్పిటల్ వారికి, అగ్నిమాపక సిబ్బంది వారితో శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి దేవస్థానం కార్యనిర్వహణాధికారి ఎన్విఎస్ఎన్ మూర్తి పరిపాల భవనం నందు వివిధ శాఖ అధికారులతో, సిబ్బందితో సమీక్ష సమావేశం నిర్వహించి తగు సూచనలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం కార్యనిర్వహణ అధికారి ఎన్విఎస్ఎన్ మూర్తి, డిఎస్పి ఉమామహేశ్వర్ రెడ్డి, దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ నూకరత్నం, దేవస్థానం అసిస్టెంట్ కమిషనర్ మల్లికార్జున్ ప్రసాద్, దేవస్థానం అసిస్టెంట్ కమిషనర్ ఏఈఓ కృష్ణారెడ్డి, సతీష్, మల్లి దేవస్థానం సూపరింటెండెంట్ అండ్ సిఎస్ఓ నాగభూషణం యాదవ్ మరియు ఆలయ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ రమేష్ బాబు తదితరులు పాల్గొన్నారు.
Department, municipality, police, area hospital, fire వాళ్ళు అందరూ కూడా ఇక్కడ ఎలాగైతే మీరు సహాయ సహకారాలు అందిస్తున్నారో ఈ కుమారస్వామి తాలూకా ఆడికృతి సంబరాలకు కూడా మీరు అలాంటి ఏర్పాట్లే చేయవలసిందిగా అందరినీ కోరుకుంటున్నాను. జరుగుతుంది. ముప్పైవ తారీఖున తెప్పోత్సవం ఉంది. ఆల్రెడీ మున్సిపాలిటీ వాళ్ళకి తెప్పోత్సవం నాటికి వాటర్ గురించి మేము లెటర్ పెట్టడం అయింది. వారు వారి తాలూకు సంబంధించిన కార్యక్రమాలు వాళ్ళని ఏర్పాటు చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నాము. అలాగే మిగతా డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఈ ఆడికృతి సంబరాలని దిగ్విజయంగా జరిపించడానికి మీ యొక్క సహాయ సహకారాలు ఇవ్వాల్సిందిగా అందరినీ కోరుకుంటున్నాను.
అ- అది సార్ ఇంకొక సబ్మిషన్ ఏమంటే, అంటే ఇప్పుడు మామూలుగా ఆలయం అంటే పిల్లలు వాళ్ళకే కదా అవసరము, అందరికీ.
ఎన్ని నిమ్మకాయలు విసురుతారు అలా?
ఆ, అయితే ఇప్పుడు మనం దీనికి ఇంకొక
ఇప్పుడు మన ఆనవాయితీగాను ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు నిమ్మకాయలు ఇక్కడ అవును ఒకడే విసిరినప్పుడు అవి పడవలసినది ఒక ఐదు పడతాయి అనుకున్నప్పుడు నాలుగే తీసి విసిరితే కింద పడవు కదా, ఈ ప్రాంగణంలో పడకుండా కొంచెం దూరం వాళ్ళని రిస్ట్రిక్షన్ చేయడం కాదు, అక్కడ ఏంటంటే ఎవరికి వాళ్ళకి దెబ్బలు తగలకుండా చూడటం.
Other fire all fire fire equipment with crew రెడీగా అలర్ట్ చేసి.
తెప్పోత్సవం పెడతారు.
తెప్పస్వామి ఫుల్గా
అవన్నీ ఉంటాయి.
అది ఇంకా సార్ ఏమన్నా అంతా
వాడే కింద పడినా ఎముకలు వాడే కింద పడినా ఎముకలు.
వారు కింద పడినా ఎముకలు
యాభై మంది సెక్యూరిటీలు ఉంటారు సార్.
అవి ఇస్తే ఆ సెక్యూరిటీ.
మనకు డెవలప్మెంట్
భరణి ఇరవై తొమ్మిదో తారీఖున ఆడికృతి, తర్వాత ముప్పయో తారీఖున తెప్పోత్సవం, ముప్పై ఒకటో తారీఖున కళ్యాణోత్సవం, మూడు ఈ నాలుగు కార్యక్రమాలు కూడా మనకి నిర్వహిస్తున్నాము. ఇది అందులో భాగంగా మనం ఇప్పుడు మనం ఏ అయితే department municipality, police, area hospital, fire వాళ్ళు అందరూ కూడా ఇక్కడ ఎలాగైతే మీరు సహాయ సహకారాలు అందిస్తున్నారో ఈ కుమారస్వామి తాలూకా ఆడికృతి సంబరాలకు కూడా మీరు అలాంటి ఏర్పాట్లే చేయవలసిందిగా అందరినీ కోరుతున్నాం. ఆడికృతి ఉంది, ముప్పైవ తారీఖున తెప్పోత్సవం ఉంది. ఆల్రెడీ మున్సిపాలిటీ వాళ్ళకి తెప్పోత్సవం నాటికి వాటర్ గురించి మేము ఓ లెటర్ పెట్టడం అయ్యింది. వారు వారి తాలూకు సంబంధించిన కార్యక్రమాలు వాళ్ళని ఏర్పాటు చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నాము. అలాగే మిగతా డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఈ ఆడికృతి సంబరాలని దిగ్విజయంగా జరిపించడానికి మీ యొక్క సహాయ సహకారాలు ఇవ్వాల్సిందిగా అందరూ.